హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే సంక్రాంతి కానుకగా సో డ్వాక్రా మహిళలకు సంబంధించి మన ap ప్రభుత్వం సో cmchandrababu Naidu గారు ఒక మంచి శుభవార్త అయితే అందించారనమాట. సో దాని గురించి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది 10 మందికి యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సో ఆ యొక్క అప్డేట్ ఏంటంటే మన యొక్క ap రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏంటంటే సో సంక్రాంతి కానుకగా అయితే మనకు అంటే పండగ సందర్భంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి మనకైతే శుభవార్త అయితే చెప్పారనమాట. సో cmchandrababu Naidu గారు అయితే ఈ యొక్క డ్వాక్రా మహిళలకు సంబంధించి చెప్పినటువంటి ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా నేను ఈ యొక్క వీడియోలో స్టెప్ బై స్టెప్ సో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను అనమాట. సో ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కనుక దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా సో రావడం జరిగిందనమాట. సో ఒకసారి ఆ యొక్క నోటిఫికేషన్ ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు అండ్ అలాగే ఏంటనేది మీకు క్లారిటీగా అయితే సో నేను చెప్తా అనమాట. సో ఇక్కడ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే కనుక సో డ్వాక్రా మహిళలకు సంబంధించి సో శుభవార్త చెప్పిన ప్రభుత్వం ఇక్కడ డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రభుత్వం అయితే మహిళల ఆర్థిక స్వలంబన లక్ష్యంగా ఛాయా రాస్తా అనే పథకాన్ని అయితే ఏర్పాటు చేయబోతున్నారనమాట. సో ఈ కార్యక్రమంలో మనకు మెప్మా ద్వారా స్వయం సహాయక సంఘాల సో మహిళలకు సంబంధించి సో అందుబాటులో అయితే తీసుకొచ్చున్నారనమాట. సో ఇక మనకు సో కుప్పం నియోజకవర్గంలో ఈ పథకానికి సంబంధించినటువంటి పైలట్ ప్రాజెక్ట్ గా మొదటగా అక్కడే పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారనమాట. సో ఈ పథకాన్ని మనకు కుప్పం నియోజకవర్గంలో అయితే మనకు ప్రాజెక్ట్ గా అయితే ఇప్పటికే ఒక ఆటి దుకాణం అనేది ప్రారంభం ఉండగా మరో 4 కేంద్రాల్లో కూడా సో అయితే ఈ యొక్క త్వరలో ఏర్పాట్లు అయితే చేయాలని చెప్పేసి చర్యలు అయితే జరుగుతున్నాయన్నమాట. సో బ్యాంకుల యొక్క రుణాలకు సంబంధించి సాయంతో మహిళల ఆర్థిక స్వావలంబన సహాయం అయితే అందించి సో స్వయం ఉపాధి అవకాశాలను పెంపొందించడం కోసం ఈ పథకానికి సంబంధించి ముఖ్య ఉద్దేశం అనమాట. ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. సో అలాగే ఛాయా రాస్తా పథకం ద్వారా మహిళలు స్థిరమైనటువంటి ఆదాయం పొందడంతో పాటుగా సో సొంత వ్యాపార నిర్వహణలో అనుభవమై సొంతంగా అయితే చేసుకున్నారనమాట. సో ప్రతి దుకాణానికి సంబంధించి అవసరమైనటువంటి ప్రాథమిక అండ్ అలాగే వసతుల శిక్షణ మరియు రుణ సౌలభ్యాలను కూడా ప్రభుత్వం అయితే కల్పించనుంది. సో ఈ పథకంకు సంబంధించి విజయవంతం అయితే గనక ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా మరిన్ని నియోజకవర్గాల్లో కూడా ఇది అమలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే యోచిస్తున్నారన్నమాట. సో ఇక dwakra mahilalu ఉద్యోగాల మీద ఆధారపడకుండా సో స్వయం ఉపాధితో ఆర్థికంగా బలోపేతం అయితే కావచ్చు అనమాట. సో అని చెప్పేసి ఇక్కడైతే చెప్తున్నారనమాట. సో ఇక్కడ ఇది వచ్చేసి మన యొక్క ap రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ చాయ్ రాస్తా అనే పథకాన్ని అయితే ప్రారంభించారనమాట. ఇది ముఖ్యంగా మనకు కుప్పం నియోజకవర్గంలో పైలట్ ప్రాజెక్ట్గా అయితే ఇప్పుడైతే అమలు అయితే చేస్తున్నారు. ఇది గనక సక్సెస్ఫుల్ అయితే గనక మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు dwakra mahilalu సంబంధించి బ్యాంకుల నుండి రుణం అయితే ఇప్పించి, సో ఈ పథకానికి సంబంధించి ఏదైనా చాయ్ రెస్టారెంట్లు కానీ ఇవన్నీ పెట్టుకుని వాళ్ళ వాళ్ళ యొక్క కాళ్ళపైన వాళ్ళు నిలబడే విధంగా ap ప్రభుత్వం అయితే తీసుకుని రావాలని చెప్పేసి మనకు సో dwakra మహిళలకైతే ఈ యొక్క శుభవార్త అయితే చెప్పారనమాట. సో ఇదనమాట ఇవాళ లేటెస్ట్ అప్డేటు. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే. Thanks for watching.